Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు bank Nifty two hundred points market అయితే గెయిన్ అయ్యి fifty eight thousand one thirty eight దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్లో మూమెంట్ కనుక చూసుకుంటే ఈరోజు సెవెన్ హండ్రెడ్ పాయింట్స్ వరకు మార్కెట్ ఒక మూమెంటం జరిగింది. ముందుగా లోయెస్ట్లో వచ్చేసి fifty seven thousand five hundred ninety four, highest వచ్చేసి fifty eight thousand one eighty seven. ఈరోజు మార్కెట్ అయితే ఒక ఒక వి షేప్ మార్కెట్ అయితే జరిగింది. ఒక మంచి ర్యాలీ అయితే జరిగింది ఈరోజు మార్కెట్లో. సో మనం ఏ విధంగా మన ట్రేడ్ సెటప్ వర్కౌట్ అయ్యింది, ట్రేడ్ సెటప్ వర్కౌట్ అయ్యే విధంగానే మనకైతే ప్రాఫిట్ అనేది ఎర్న్ చేసుకున్నాను. సో నిన్నైతే నాకైతే లాస్ వచ్చింది ఫ్రెండ్స్. సో నిన్న లాస్ వచ్చిన తర్వాత నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే అనవసరంగా ఎంట్రీ తీసుకున్నానేమో అనిపించింది అనమాట. బట్ ఈ రోజు అయితే నేనైతే పర్ఫెక్ట్గా ట్రేడ్ సెటప్ అయితే నిన్న ఏదైతే పెట్టుకున్నానో దాన్ని స్టిక్ అయ్యి ఈ రోజు అయితే ఎంట్రీ తీసుకున్నాను. దాని విధంగా నాకు అయితే ప్రాఫిట్ వచ్చింది. సో నేను ముందుగా ఏం చెప్పానంటే ఫ్రెండ్స్, మీకు ఎప్పుడైతే వన్ వీక్ క్యాండిల్లోని మార్కెట్ అనేది నిన్న నిన్న మండే కాబట్టి ఈరోజు ట్యూస్డేలో మార్కెట్ కనుక ఒక వీక్ అంటే ఇది ఏదైతే క్యాండిల్ ఉందో ఈ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ కింద మారితే మాత్రం మీరైతే పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి, ఖచ్చితంగా మార్కెట్ ఫాలో అవుద్దని చెప్పాను. అదే విధంగా మార్కెట్ అయితే ఎప్పుడైతే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందో సో నేను ఇంకా పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను అనమాట. పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్లో అయితే మంచి ఒక రికవరీ అయితే కనిపించింది. రికవరీ కనిపించిన మనమైతే ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. ఎందుకంటే నాకు నిన్న లాస్ వచ్చిన తర్వాత కొంచెం ఇదయ్యాను కాబట్టి ఎందుకు రిస్క్ తీసుకోవడం, ఈరోజు ప్రాఫిట్ ఎగ్జిట్ అయిపోదాం అని చెప్పి నేను ఇంకా ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదన్నమాట. సో ఇక్కడ మార్కెట్లో మొమెంటం అనేది కనిపించినా సరే నేను ఇంకా ఎంట్రీ తీసుకోలేదన్నమాట. ఎందుకంటే నాకు రిస్క్ అనిపించింది అనమాట. సో దానివల్ల నేను ఇంకా ఎంట్రీ తీసుకోలేదు. సో మార్కెట్ అయితే కంప్లీట్గా చూస్తే ఒక ఏదైతే ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ జోన్ ఉందో ఆ జోన్లో మార్కెట్ అయితే ఆగిందనమాట. సో ఇక్కడ నుంచి ఇలా కంటిన్యూగా ఫార్వర్డ్గా వెళ్తుందా లేదంటే ఇక్కడ నుంచి మళ్ళీ ఫాలో అవుతుందంటే రేపు మార్కెట్లో సో రేపు మార్కెట్లో మనం ట్రేడ్ సెటప్ ఎలా పెట్టుకోవాలంటే ఫ్రెండ్స్, సో మార్కెట్లో మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ అయితే క్లియర్ ఇండికేషన్ అయితే ఒక బయ్యర్స్ దగ్గర నుంచి ఒక క్లియర్ డామినేషన్ అయితే కనిపించింది. సో ఇక్కడ వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్ కూడా ఒక ఇండికేషన్ అయితే ఒక బయింగ్ ఇండికేషన్ అయితే ఇచ్చింది. సో నాకు తెలిసి రేపు GAPUP అయ్యే అవకాశం ఉంది. GAPUP అయితే మాత్రం కొంచెం కన్సల్టేషన్ అయ్యే అయ్యే అవకాశం ఉంది. ఏదైనా రేపు ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఎంట్రీ తీసుకోండి. ఎందుకంటే GAPUP అయితే మాత్రం కొంచెం కన్సల్టేషన్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ డౌన్ అయినా సరే మార్కెట్ రికవరీ అయ్యే అవకాశాలు ఉంది కాబట్టి సో మార్కెట్లో రేపు ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఎంట్రీ తీసుకోవడం బెటర్ అనమాట. ఎందుకంటే నైన్ ఫిఫ్టీన్కి మార్కెట్ స్టార్ట్ అవుద్ది కాబట్టి నైన్ ఫిఫ్టీన్ తర్వాత మీరు నైన్ థర్టీ లోపు ఎంట్రీ తీసుకొని ఎగ్జిట్ అయిపోతే బెటర్. ఎందుకంటే రేపు మార్కెట్లో కొంచెం కన్సల్టేషన్ అయ్యే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో పెడితే మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.